AP history practice bits first question. All India Independence League ఏర్పాటు చేసింది ఎవరు క్రింది వానిలో? జవహర్లాల్ నెహ్రూ ఏర్పాటు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రాలో ఉప్పు సత్యాగ్రహం డిక్టేటర్గా మహాత్మా గాంధీజీచే నియమింపబడిన వారు ఎవరు క్రింది వానిలో? కొండా వెంకటప్పయ్య గారు. నెక్స్ట్ క్వశ్చన్, శాసనోల్లంఘన ఉద్యమ కాలంలో కళ్ళు మానండోయ్ అనే ప్రసిద్ధ గీతం ఎవరికి చెందినది క్రింది వానిలో? గొల్లపూడి సీతారామ శాస్త్రికి చెందింది కళ్ళు మానండోయ్. నెక్స్ట్ క్వశ్చన్, కళ్ళు త్రాగబోకు కడుపు మార్చుకోకు నీ ఇల్లు గొల్ల సేయకురా తమ్ముడా అనే ప్రసిద్ధ గీతం ఎవరికి చెందింది క్రింది వానిలో? గరిమెల్ల సత్యనారాయణకి చెందింది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరికాని దాన్ని గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. రైతు బిడ్డ సినిమాను గూడవల్లి రామబ్రహ్మం గారు రూపొందించారు నిర్మాత. దర్శకత్వం ఎవరంటే బిఏ సుబ్బారావు గారు. అదేవిధంగా ఈ సినిమాలో ప్రధాన పాత్రలో ఎన్టీ రామారావు గారు, అదేవిధంగా వాణిశ్రీ నటించారు. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. Third option wrong answer. ఈ సినిమాకి సంగీతం అందించిన వారు హెచ్ఆర్ కృష్ణశాస్త్రిని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. ఈ సినిమాకి సంగీతం అందించిన వారు ఎవరంటే హెచ్ఆర్ పద్మనాభ శాస్త్రి అందించారు. భక్త ప్రహ్లాద సినిమాకి సంగీతం అందించిన వారు ఎవరంటే హెచ్ఆర్ పద్మనాభ శాస్త్రి. కృష్ణశాస్త్రిని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినన్ని కూడా సరైనవే. తెలుగులో మొదటి టాకీ చిత్రమైన భక్త ప్రహ్లాద దర్శకుడు ఎవరంటే హెచ్ఎం రెడ్డి గారు. అదేవిధంగా గేయ రచయిత ఎవరంటే చందాల కేశవదాస్. థర్డ్ ఆప్షన్ మాత్రం రాంగ్. నెక్స్ట్ క్వశ్చన్, గుంటూరు కరువు లేదా డొక్కల కరువు ఎప్పుడు సంభవించింది? క్రీశకం 1832-33 మధ్య కాలంలో సంభవించింది. గుంటూరు కరువు లేదా డొక్కల కరువు అంటారు దీన్ని.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. Second option wrong answer. Kurnool కరువు 1865లో సంభవించిందని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. 1866వ సంవత్సరంలో సంభవించింది కర్నూలు కరువు అనేది. Second option wrong. మిగిలినవి కూడా సరైనవి. గంజాం కరువుకు ప్రధాన కారణం ఏంటంటే పత్తి పంట. అదేవిధంగా కర్నూలు కరువు సమయంలో బి వెంగల్ రెడ్డి తన ఆస్తులు అమ్మి ప్రజలకు గంజిని సరఫరా చేసి అపరదానకర్ణుడిగా పేరుగాంచారు బి వెంగల్ రెడ్డి కర్నూలు కరువు సమయంలో. నెక్స్ట్ క్వశ్చన్, రేకపల్లి తిరుగుబాటు ఏ సంవత్సరంలో జరిగింది? క్రీస్తు శకం 1879లో జరిగింది రేకపల్లి తిరుగుబాటు అనేది. నెక్స్ట్ క్వశ్చన్, కోడి రామ్మూర్తి యొక్క బిరుదులు కానివి క్రింది వానిలో. పైవన్నీ కూడా సరైనవే. కోడి రామ్మూర్తికి కలియుగ భీముడు, అదేవిధంగా ఇండియన్ హెర్క్యులస్, అదేవిధంగా ఇండియన్ షాడో అనే బిరుదులు కలవు కోడి రామ్మూర్తికి. పైవన్నీ కూడా అతని యొక్క బిరుదులే. ఇంకా కోడి రామ్మూర్తికి మల్ల మార్తాండ అనే బిరుదు కూడా కలదు. ఇవి కొన్ని ముఖ్యమైన ఏపీ హిస్టరీకి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. Thank you. మరిన్ని ప్రశ్నల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.